హాయ్ అండి, welcome back to our channel ST Telugu vlogs and cooking videos. ఈరోజు మనము పుదీనా రోటి పచ్చడి ప్రిపేర్ చేసుకుందాము. ఈ పచ్చడి మనకి వేడి వేడి అన్నంలోకి అలాగే చపాతీలోకి సూపర్ టేస్టీగా చాలా బాగుంటుందండి. మరి పుదీనా పచ్చడి ఎలా ప్రిపేర్ చేయాలో ప్రిపరేషన్లోకి వెళ్దాము. ముందుగా హాఫ్ కేజీ పుదీనా తీసేసుకోవాలి. ఇలా తీసేసుకున్న పుదీనా ఆకులు తెంపేసుకొని వాటర్లో వేసి నీట్గా వాష్ చేసుకున్న తర్వాత ఒక పొడి క్లాత్ పైన వేసేసుకొని వాటర్ లేకుండా పుదీనా ఆకుల్ని ఈ విధంగా పూర్తిగా ఆరబెట్టేసుకోవాలి. పుదీనాలో ఏమాత్రం వాటర్ ఉండొద్దండి. అలాగే మనము మార్కెట్కి వెళ్ళినప్పుడు పుదీనా తెచ్చేసుకున్నప్పుడు మనకి పుదీనా రెండు రకాలుగా దొరుకుతుందండి. ఒక పుదీనా వచ్చేసి ఆకులు పల్చగా ఉంటాయి, అలాగే ఇలాంటి పుదీనా వచ్చి ఆకులు మందంగా ఉంటాయి అన్నమాట. మనం పచ్చడి ప్రిపేర్ చేసుకున్నప్పుడు ఈ విధంగా ఆకు మందంగా ఉన్న పుదీనా తెచ్చేసుకుంటే మనకు పుదీనా స్మెల్ ఎక్కువగా వచ్చేస్తుంది. అలాగే పచ్చడి ప్రిపేర్ చేసుకుంటా కూడా టేస్టీగా చాలా బాగుంటుంది. అందుకని చెప్పేసి మీరు కూడా ఇలాంటి పుదీనా తెచ్చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నేను హాఫ్ కేజీ పుదీనా తీసేసుకున్నా కాబట్టి ఇందులోకి పావు కేజీ వరకు బాగా పండిన టమాటాలు తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటాలను కూడా వాష్ చేసి పీసెస్లా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న గిన్నె తీసేసుకొని అందులోకి ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసేసుకొని ఇప్పుడు ఈ చింతపండులోకి వాటర్ వేసేసుకొని చింతపండుని అరగంట పాటు నానబెట్టేసుకోవాలి. మనం చింతపండులో ఉన్న గింజలు నారలు తీసేసి నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము వెల్లుల్లిపాయలని తీసేసుకొని పైన పొట్టు తీసి పక్కన పెట్టేసుకోవాలి. చిన్న సైజు వెల్లుల్లిపాయలు అయితే 2 తీసుకోండి, పెద్ద సైజు అయితే ఒక వెల్లుల్లిపాయ పొట్టు తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము పచ్చడి ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. నేనైతే పావు కేజీ పచ్చిమిరపకాయలు వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత కలుపుకుంటూ పచ్చిమిరపకాయల్ని మీడియం ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చేంత వరకు వేయించేసుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి కొంచెం పచ్చిమిరపకాయలు ఎక్కువగా తక్కువగా అడ్జస్ట్ చేసుకోవచ్చండి. చూడండి, మనకు పచ్చిమిరపకాయలు ఈ విధంగా వేగిపోయిన తర్వాత ఆయిల్లో నుంచి తీసేసుకొని మిక్సీ జార్లోకి వేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పుదీనా వేయించేసుకోవడానికి మళ్ళీ 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. మనకి పుదీనా పచ్చళ్ళలోకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పట్టిద్దండి. ఇప్పుడు ఈ ఆయిల్ వేడైన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము క్లీన్ చేసి పెట్టుకున్న పుదీనా ఆకులు వేసేసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం వేసిన పుదీనా క్రిస్పీగా అయ్యేంత వరకు కలుపుకుంటూ వేయించేసుకోవాలి. మనము పుదీనా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించేసుకుంటేనే పచ్చడి సూపర్ టేస్టీగా చాలా బాగుంటుందండి. అలాగే మనం వేసిన ఆయిల్ కూడా పుదీనాలో నుంచి సపరేట్గా అయిపోతుంది అనమాట. అలా అయ్యేంత వరకు వేయించేసుకోవాలి. చూడండి, ఇక్కడ మీకు వీడియోలో చూస్తే అర్థమైపోయి ఉంటుంది. ఇలా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఈ పుదీనాని వేరొక ప్లేట్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్లోకి మనము కట్ చేసి పెట్టుకున్న టమాటా పీసెస్ వేసేసుకొని స్టవ్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కలుపుకుంటూ మెత్తగా ఉడికేంత వరకు ఉడికించేసుకోవాలి. మనము టమాటాలో వేసిన ఆయిల్ మొత్తం పైనకి తేలేంత వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, మనకి టమాటా మెత్తగా ఉడికిపోయి ఆయిల్ ఈ విధంగా పైనకి వచ్చేస్తుంది కదా. ఇప్పుడు మనము స్టవ్ ఆఫ్ వేసేసుకొని ఇప్పుడు ఈ టమాటాలను కూడా పక్కన పెట్టేసుకొని పూర్తిగా చల్లార్చుకుందాము. ఇలా అన్నీ మనం ఫ్రై చేసుకున్నవి చల్లారిపోయిన తర్వాత పచ్చడికి ప్రిపేర్ చేసుకోవడానికి అన్నీ రెడీగా పెట్టేసుకున్నాక ఇప్పుడు మనము ముందుగా వేయించుకున్న పచ్చిమిరపకాయలు మిక్సీ జార్లోకి వేసేసుకున్నాం కదా, అందులోకి పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లిపాయలు, పావు టేబుల్ స్పూను జీలకర్ర, అలాగే పచ్చడికి సరిపడినంత సాల్టు, నానబెట్టి పెట్టుకున్న చింతపండుని వాటర్తో సహా వేసేసుకొని ఇప్పుడు ఈ మిక్సీ జార్ పైన మూత పెట్టేసుకొని ముందుగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ముందుగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఉడికించుకున్న టమాటాలని సగం వరకు వేసేసుకొని మళ్ళీ మిక్సీ జార్ పైన మూత పెట్టేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసేసుకున్న పచ్చళ్ళలోకి ఇప్పుడు మనము ఇందాక వేయించుకున్న పుదీనాను వేసేసుకుందాము. ఒక్కసారి నేను పుదీనా ఎలా వేయించుకున్నానో చూపిస్తాను చూడండి. ఇట్లా పుదీనా తీసేసుకొని క్రష్ చేస్తే మనకి ఈ విధంగా పొడి పొడిలా రావాలి. ఇలా మనం పుదీనాను ఫ్రై చేసుకుంటే పచ్చడి టేస్టీగా చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ పుదీనాను కూడా మనము మిక్సీ జార్లోకి సగం వరకు వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి మిగిలిన టమాటాలను కూడా వేసేసుకొని ఇప్పుడు మళ్ళీ మిగిలిన పుదీనాను కూడా మొత్తం వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం స్పూన్ తోటి ఒక్కసారి పచ్చడిని అంతా కలిపేసుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము ఈ మిక్సీ జార్ పైన మూత పెట్టేసుకొని మరీ మెత్తగా కాకుండా పల్స్ మోడ్లో గ్రైండ్ చేసేసుకుంటేనే మనకి పచ్చడి చూడడానికి చాలా బాగుంటుందండి. చూడండి, ఫైనల్గా మనకి పుదీనా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. పచ్చడి మనము గ్రైండ్ చేసుకునేటప్పుడు మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోవద్దు. పల్స్ మోడ్లో గ్రైండ్ చేసుకున్న తర్వాత గిన్నెలోకి తీసేసుకోవడమే. అంతేనండి, ఫైనల్గా మనకి సూపర్ టేస్టీగా ఉండే పుదీనా రోటి పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇలా ప్రిపేర్ చేసుకున్న పచ్చడి మనకి బయట పెట్టేసుకుంటే 3 రోజుల పాటు నిలువ ఉంటుంది. ఫ్రిడ్జ్లో కనుక పెట్టేసుకున్నామంటే 10 నుంచి 15 రోజుల పాటు నిలువ ఉంటుందండి. మరి నేను చెప్పిన మెథడ్లో మీరు కూడా ఒక్కసారి పుదీనా పచ్చడి ప్రిపేర్ చేసుకొని టేస్ట్ చూడండి. మీరు ఒక్కసారి టేస్ట్ చేశారంటే మీ మెనూలోకి యాడ్ అయిపోతుందండి. అంత టేస్టీగా చాలా బాగుంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న పుదీనా పచ్చడిని వారానికి ఒకసారైనా పిల్లలకి పెట్టేస్తే హెల్త్కి చాలా మంచిదండి. మరి పుదీనా పచ్చడి ప్రిపేర్ చేయడానికి కావాల్సిన మెజర్మెంట్స్ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకొని మీరు కూడా ప్రిపేర్ చేయండి. ప్రిపేర్ చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే నా ఛానల్లో వచ్చే రెసిపీస్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.